పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, నీ కుటుంబం భవిష్యత్తు బాగుండాలన్నా, నీ తర్వాత తరాలు బాగుండాలన్నా మూలం ముందు తలకాయగా నువ్వు బాగుండాలి, గుర్తుపెట్టుకో. నీ బిడ్డల బిడ్డలు బాగుండాలంటే జాగ్రత్త. నీ ఉద్యోగంలో జాగ్రత్త, నీ పనిలో జాగ్రత్త, నీ సంసారంలో జాగ్రత్త, నువ్వు ఎదుటి వ్యక్తుల దగ్గర మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్త, ఒక మాట అన్నప్పుడు ఇది వ్యాలిడా కాదన్న జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడనే జాగ్రత్త. లేదంటే దాని ఎఫెక్ట్ ఎక్కడ కొట్టదండి, దాని ఎఫెక్ట్ ఎక్కడ వరకు కొడుతుంది చెప్పనా? నీ పిల్లలు పిల్లలు పిల్లల వరకు దాని ఎఫెక్ట్ కొడుతుంది. ఎందుకంటే తండ్రి సోమరుడు అనుకోండి, కొడుకు పండితుడు అవడు, ఆడు సోమరుడు అవుతాడు. నువ్వు పని దొంగవైతే నీ కొడుకు పని దొంగ అవుతాడు, నువ్వు దొంగవైతే నీ ఆడు దొంగ అవుతాడు. నీకు యథార్థత లేకపోతే ఆడికి యథార్థత లేకుండా పోతుంది. మీ లూఫోల్స్ ఆడికి తెలుసాయో అని మళ్ళీ చెప్తున్నాను, ఆడు లూజ్ అయి బతికేస్తాడు. వాడు ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి మీరు తేడాగా ఉన్నారని పిల్లలు గమనించారో పర్లేదులే అనే ధీమా వస్తుంది వాళ్ళకి. మా నాన్న మాట అంటే పడ్డు, మా అమ్మ మాట అంటే పడదు, అమ్మో వాళ్ళ ముందు అబద్ధం చెప్పాలంటే భయం, వాళ్ళ వాళ్ళ విషయంలో ఏది తేడా చేసినా అమ్మో ఊరుకోరు. ఈ ఫైర్ వాళ్ళకి స్టార్ట్ అవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఆ మంట రగలాలి, ఆ భయం రగలాలి, వాళ్ళ గుండెల్లో ఒక భయం స్టార్ట్ అవ్వాలి. ఎప్పుడు స్టార్ట్ అవుద్ది? నువ్వు అలా ఉన్నప్పుడు స్టార్ట్ అవుద్ది.